Hi friends, welcome back to our channel. ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి మా relatives లో ఒకరిది మ్యారేజ్ ఉందండి. సో అందుకుగాను ఇక్కడ మేము రెడీ అవ్వడానికి ముందుగానే ఇక్కడ పిల్లలకి కానీ నాకు కానీ మా వారికి కానీ ఇలా డ్రెస్సెస్ అనేది పక్కన పెడుతున్నాను అనమాట. అప్పటికప్పుడు చేసుకోవడానికి కొంచెం హడావడి ఉంటుందని చెప్పేసి ఎప్పుడు ఏ ఫంక్షన్ వచ్చినా కూడా ఇలాగే ముందుగా రెడీ చేసి పెట్టుకుంటాను అనమాట. ఇంకా హడావడి ఉండదు కదా, సో ఈజీగా అయిపోతుంది రెడీ అవ్వడానికి కూడా, త్వరగా రెడీ అవ్వచ్చు కదా. సో ఇక్కడైతే పాపకి ఇలా నెక్కి చౌకర్ అలాగే ఇయర్ రింగ్స్ బ్యాంగిల్స్ సెట్ చేశాను. సో మనం ఎక్కడికి వెళ్ళినా కూడా మన డ్రెస్సెస్ అనేది నీట్గా ఉండేలాగా చూసుకోవాలండి. అప్పుడే చాలా బాగుంటుందన్నమాట, చూడ్డానికి బాగుంటుంది, రెస్పెక్ట్గా ఉంటుంది కదా. నాకైతే అలాగే ఇష్టం అండి. ఇక మా వారి బట్టలు కూడా ఇలా ఐరన్ చేపించేసి పక్కన పెట్టేసాను అనమాట. ఇంకా శారీ వచ్చేసి ఇది మంగళగిరి పట్టని. ఫంక్షన్స్కి అయితే ఇలాంటి శారీసే నేను ప్రిఫర్ చేస్తూ ఉంటాను. సో శారీ అంతా ప్లెయినే, బ్లౌజ్ వచ్చేసి వర్క్ వేయించాను అనమాట. సో ఓవరాల్గా నేను రెడీ అయ్యి చూపిస్తానండి. శారీ అయితే ఇది. వీటి మీద బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ కూడా సెట్ చేసేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి పాపకి చౌకర్ అనేది పక్కన పెట్టేసా కదండి. తను వచ్చి నాకు వద్దు మమ్మీ అనీజీగా ఉందని చెప్పేస్తే ఇంకా నేను పెట్టేసుకున్నాను. శారీ మీద కొంచెం మ్యాచ్ అయినట్టు అనిపించింది అనమాట. సో మీరే చెప్పండి ఎలా ఉందో. ఇలా అయితే పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఓవరాల్గా లుక్ ఒకసారి చూసేయండి. సో ఫైనల్గా ఫంక్షన్కి అయితే వచ్చేసామండి. ఇక వచ్చిన తర్వాత మా తిప్పలు మామూలుగా లేవు. ఎంత స్వెట్ అంటే అస్సలు మాకు మేము రెడీ అయిన చక్కగా వెళ్తే చాలా అనీజీగా ఇంటికి వచ్చామండి. ఇక్కడ పిల్లల బాధ అయితే నేను చూడలేకపోయాను అనమాట. ఇంకా ఎక్కువసేపు కూడా ఉండలేదు. యాక్చువల్గా ఇక్కడ మా వారు ఊరు వెళ్ళడానికి అదే టైము, ప్లస్ పిల్లల్ని చూసుకోవాలి, ఒక పక్క ఫంక్షన్ చూసుకోవాలి, తనకేమో డ్యూటీ టైం అవుతుందని చెప్పేసి ఇక్కడ పిల్లలు బాయ్ చెప్తూ హైఫై ఇస్తూ ఉన్నారనమాట. సో ఇది ఎప్పుడు తను ఊరు వెళ్ళినా ఇలా చేస్తూ ఉంటారు. ఇక అటు చూసుకుంటూ మళ్ళీ ఇక్కడ లిఫ్ట్ ఎక్కి అసలు ఎంత స్వెట్ అండి, మాకైతే చాలా ఇసుకొచ్చేసింది. అసలు సమ్మర్లో బయటికి వెళ్ళకూడదు అనిపించిందండి, అంత ఇబ్బంది పడ్డామన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మండపము. ఇక్కడ పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని నేనైతే తీయలేదండి, ఎందుకంటే వాళ్ళకి నచ్చనివి చేయకూడదు కదా, అందరికీ ఇష్టం ఉండదు కదా వీడియో తీయడం. సో అందుకని నేను తీయలేదనమాట. సో ఇక ఇలా కూర్చొని అలా డిస్కస్ చేస్తూ ఉన్నామండి. relatives ఉన్నారు కదా, సో వాళ్ళతో మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. అలాగే ఇక్కడ పాపకైతే చాలా అనీజీగా ఫీల్ అవుతుంది. ఒక పక్క డ్రెస్ని క్యారీ చేయాలా, ఒక పక్క ఆకలి అవుతుంది, ఒక పక్క స్వెట్ వస్తుంది, అసలు చాలా అల్లడిపోయారండి. సో అందుకనేసి వెంటనే భోంచేసిన వెంటనే ఇంటికైతే వచ్చేసాము.
ఇక మా మేనల్లుడైతే వాడికి స్పెట్స్ ఒక వాచి ఉంటే చాలు, ఇంకెవరితో పని లేదనమాట. వాడికి అలా ఎంజాయ్ చేసేస్తూ ఉంటాడు. ఇంక ఇక్కడ వదిన వాళ్ళతో మాట్లాడుతూ అలా టైం స్పెండ్ చేసేసాము. సో ఎంత తొందరగా వెళ్ళిపోదాము అనిపించిందండి, అంత స్వెట్తో అయితే ఇబ్బంది పడిపోయాను అనమాట. ఇంక ఇక్కడ కొంచెం మ్యూజిక్తో అలా పాటలు అవన్నీ ఉంటాయి కదా, సో అలా కాసేపు ఎంజాయ్ చేసేసి ఇంకా ఇక్కడైతే పిల్లలు మమ్మీ త్వరగా ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి అంటే ఇంకా వచ్చేసామండి. ఎక్కువైతే ఉండలేదు, వీడియో కూడా కొన్ని ఎక్కువైతే ఏం తీయలేదండి, చిన్న చిన్న క్లిప్స్ మాత్రమే తీశాను. సో ఎందుకంటే ఒక పక్క పిల్లల్ని చూసుకోవడమే నాకు సరిపోయిందనమాట, వాళ్ళ బాధ చూడలేకపోయాను. నాకు తెలిసి ఈ సమ్మర్లో ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లో ఉంటే బెటర్ అనిపించిందండి. ఎవరైనా ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే మార్నింగ్ టైం, ఎర్లీ మార్నింగ్ కానీ లేదా ఈవినింగ్ టైంలో జర్నీ చేస్తే బెటరు. అలాగే ఏ ఫంక్షన్ అయినా కూడా నైట్ టైం అయితే ఇంకా హ్యాపీగా ఉండొచ్చు, ఇలా డే టైంలో అంటే కష్టం కదా. సో ఇవాళ వ్లాగ్ అయితే ఇదేనండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thanks for watching.